పుంగనూరు టౌన్ కొత్త ఇండ్లు నందున్న Friends Shuttle Association indoor shuttle court భవనాన్ని గుర్తు తెలియని వ్యక్తులు రాత్రికి రాత్రి నేలమట్టం చేశారు. పట్టణంలోని పలువురు ప్రముఖులు క్రీడలపై ఆసక్తి ఉండడంతో రెండు వేల పదమూడులో ఈ భవనాన్ని నిర్మించినట్లు అసోసియేషన్ మెంబర్స్ తెలిపారు. గేమ్స్ పై ఉన్న ఆసక్తితో ఇండోర్ స్టేడియం నిర్మాణానికి సుమారు అరవై లక్షల వరకు వెచ్చించడం జరిగిందని, పట్టణంలోని ఎంతో మంది క్రీడాకారులకు ఆట విడుపుగా ఇండోర్ గేమ్స్ స్టేడియం నిదర్శనమని, అలాంటి భవనాన్ని రాత్రికి రాత్రి కూల్చివేయడం పట్ల అసోసియేషన్ సభ్యులు ఆవేదన వ్యక్తం చేశారు. ఘటనా స్థలానికి చేరుకున్న చిత్తూరు మాజీ ఎంపీ రెడ్డప్ప, మాజీ మంత్రి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డికి సమాచారం తెలిపి పుంగనూరు పోలీసులకు ఫిర్యాదు చేశారు.
రాత్రి రెండు చేసిండవు నేను నువ్వు ఏది బండి కూడా లేదా?
మీరు అడిగారంటే నీకు తెలియదు అంటే ఇన్ఛార్జ్ పని చేస్తా ఉంటే నాకు నేను అడిగింది.